SS TV న్యూస్కు స్వాగతం.
పాదయాత్రలో ఇచ్చిన హామీలు తూచా తప్పకుండా అమలు చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. పల్నాడు జిల్లా నకరికల్లులో పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని మండల కన్వీనర్ భవనం రాఘవరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానం మేరకు పింఛన్లను 3000కు పెంచామని, దేశంలో ఏ రాష్ట్రంలోనూ పెద్ద ఎత్తున పింఛన్ల పంపిణీ చేస్తున్న దాఖలాలు లేవన్నారు. ముందుగా పింఛన్ల పోస్టర్లను ఆవిష్కరించారు. కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు పక్కాల సూరిబాబు, ఎంపీపీ మేచారపు అనురాధ, వైస్ ఎంపీపీలు మేడం ప్రవీణ్ కుమార్ రెడ్డి, దూదేకుల భాష, సర్పంచ్ పరస అంజమ్మ, జడ్పీటీసీ సభ్యుడు జూనెబోయిన హరీష్, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ లాల్ బాషా, ఎంపీడీఓ బండి శ్రీనివాసరెడ్డి, పలు గ్రామాల కార్యదర్శులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పరిపూర్ణంగా 1వ తారీఖు నుంచి 3000 పెన్షన్ ఇవ్వడం ద్వారా దాన్ని నిలుపుకున్నటువంటి అదే సందర్భాన్ని పురస్కరించుకొని మీ అందరినీ ఇక్కడ సమావేశపరిచి ఎవరైతే 214 మంది కొత్తగా పెన్షన్లు తీసుకుంటున్నారో వారిని అందరినీ ఇక్కడికి ఆహ్వానించి మిగతా మిత్రులందరితో కూడా నాలుగు మాటలు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు నకరికల్లో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని మనవి చేస్తున్నాం. ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి రాఘవరెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు అనురాధ గారికి, సర్పంచ్ గారికి, వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి భాషా గారికి, ఎండిఓ గారికి, అందరికీ వేదిక మీద ఉన్న వారందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు ముందుగా తెలియపరుస్తూ ఉన్నాను. ఏమిటి ఈ కార్యక్రమం, ఎలా జరిగింది అనేది క్లుప్తంగా కొన్ని మాటలు చెప్పాలి. వృద్ధులకు, వితంతువులకు పెన్షన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం ఈ రాష్ట్రంలో అత్యధికంగా 3000 రూపాయలు ఇచ్చేటటువంటి రాష్ట్రంగా మరి భారతదేశంలోనే మనది మొదటి వరుసలో ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
నాకు బాగా గుర్తు, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనుకుంటాను, 75 రూపాయలు అంతేనా ఇచ్చేవారు ఇప్పుడు. అది కూడా ఎలా ఇచ్చేవారు? ఊరుకు 5, 10 అలా. ఎంతమంది అర్హులుంటే అంతమందికి ఇచ్చినటువంటి సందర్భం లేదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాడు, 1000 రూపాయలు చేశాడు. దీన్ని ఒకసారి మీరు గుర్తు చేసుకోమని మనం చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్రలో, పాదయాత్రలో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ వృద్ధులు వెళ్ళి వారిని కలుసుకున్నప్పుడు, అయ్యా 1000 రూపాయలు చాలట్లేదయ్యా అని వారికి మొరపెట్టుకున్నప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు. అమ్మ నేను అధికారంలోకి రానియండమ్మా, మీకు 1000 చాలట్లేదన్నారు కదా, 2000 రూపాయలు చేసి మీ రుణం తీర్చుకుంటాను, మీరు నాకు ఓట్లు వేసే కార్యక్రమం చేయండి, నన్ను అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం మీరు చేయండి అని చెప్పాడు. సంతోషం బాబు అన్నారు. ఎమ్మటే ఆయనకు ఒక అనుమానం వచ్చింది, నేను అధికారంలో లేను కదా, నేను 2000 రూపాయలు అధికారంలోకి వస్తే ఇస్తానన్నాను, ఇప్పటికే అధికారంలో ఉన్నాడు కదా చంద్రబాబు నాయుడు గారు, నేనే 2000 ఇచ్చేస్తాను, జగన్కు ఓటేయమాకండి, నాకే ఓటేయండి అని అంటారేమో అని, ఒకవేళ నారా చంద్రబాబు నాయుడు గారు 2000 రూపాయలు ఇస్తాను అంటే, అమ్మా ఒకవేళ అంటే నేను 2000 నుంచి 2250, 200, 2500, 2750, చివరికి 3000 ఇచ్చి మీ రుణం తీర్చుకుంటాను అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఆ మాటనే ఇవాళ నెరవేర్చాడని మనం చేస్తున్నాం. నెరవేర్చిన సందర్భంగానే మీ అందరితో మాట్లాడాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చామని మనం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాడు, 2000 ఇచ్చాడు, 2500 ఇచ్చాడు, 2500 ఇచ్చాడు, తర్వాత 2750 ఇచ్చాడు. ఈ మొదటి రోజు నుంచి జనవరి 1వ తారీఖు నుంచి 3000 రూపాయలు అంటే 6,500 నోట్లు మీ ఇంటికి వచ్చి వాలంటీర్ ఇచ్చి వెళ్తున్నటువంటి సందర్భం సగర్వంగా చెప్తున్నానని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇలా ఇచ్చినటువంటి ప్రభుత్వాలు ఎక్కడ లేవని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా 3 మాసాల్లోనే మళ్ళీ మేము ఎన్నికలకు వెళ్ళాలా. ఓసారి మేము నిలబడితే మమ్మల్ని ఓడగొట్టారు. కేవలం 67 సీట్లు ఇచ్చి చంద్రబాబును ముఖ్యమంత్రి చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా తన అధికారంలోకి వస్తే నేను అది చేస్తా ఇది చేస్తా అని చాలా సొరకాయలు కోసేశాడు. ఏం చేశాడో మీకు తెలుసు. డ్వాక్రా మహిళ రుణమాఫీ ఇస్తానన్నాడా లేదా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే?
అది అంటమే కాదు, ఇంకో మాట అన్నాడు, రైతుల రుణమాఫీ చేస్తాను అన్నాడు. నన్ను అధికారంలోకి తీసుకొస్తే రైతులకు రుణమాఫీ చేసే బాధ్యత నాది అన్నాడు. అంటే చాలా మంది అన్నారు, ఆర్థికవేత్తలు, రాష్ట్రం విడిపోతుంది, 95,000 కోట్ల రూపాయలు సుమారుగా బాకీలున్న రైతులు ఎలా తీరుస్తావా చంద్రబాబు, ఆదాయం లేదు కదా అన్నారు. నాకా మీరు చెప్పేది, నేను 9 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాను, ఉమ్మడి రాష్ట్రాన్ని. పైగా నేను ఎకనామిక్స్ లో ఎంఏ చేశాను, నాకా మీరు చెప్పేది, నన్ను అధికారంలోకి తీసుకురండి, ఇవ్వకపోతే అప్పుడు అడగండి అన్నాడు. అంతేకాదు, ఇంకా రైతులారా బ్యాంకు వాళ్ళు వస్తారేమో డబ్బులు కట్టమని, ఆహా కట్టదు, నేను వస్తున్నాగా, మీరు కట్టారా పప్పులో కాలేసినట్టే గుర్తుపెట్టుకోండి, ఏదో సైకిల్ గుర్తుకోండి అంతే, మీరు చేయాల్సింది ఏం అవసరం, మొత్తం రద్దు చేసేస్తా అన్నాడు. అక్కడ తాగలా. ఇలాగ లేడీస్ కూర్చుంటే, అమ్మా ఏంటి మీ మెడల్లో బంగారం లేదు, మీ ఆయన లోన్ పెట్టుకున్నాడా ట్రాక్టర్కి, ఏం కంగారు లేదు, సైకిల్కి ఓటేయండి, మీ బంగారం మీ ఇంటికి నడిచి వచ్చిపోతే అప్పుడు అడగండి అన్నాడు. సాయం రైతు అప్పుల బాధలో ఉన్నాడు, ఏమో చంద్రబాబు సైకిల్ ఓటేస్తే మొత్తం రద్దు అయిపోతాయి అనుకున్నాడు ఏమో మరి. నువ్వు ఎంత చెప్పినా ఇలా చంద్రబాబు చేశాడు. ఈ లేడీస్ అయితే అమ్మో బంగారం వచ్చేసి అన్నాడు, మా ఆయన ఎట్టేసుకుంటే నాకెందుకు, నేను సైకిల్ చేస్తాను గుద్దాడు. గుద్దితే నేను 924 ఓట్లతో ఓడిపోయాను. జగన్మోహన్ రెడ్డి గారు 175 సీట్లకి 67 సీట్లు వచ్చి ఆయన ముఖ్యమంత్రి కాలేకపోయాడు, చంద్రబాబు మాత్రం ముఖ్యమంత్రి అయ్యాడు. అయ్యి ఏం చేశాడు? మాట నిలబెట్టుకున్నాడా? దొంగడు నిలబెట్టుకోవాలా? వెంకయ్య కమిటీ అన్నాడు. ఆ వెంకయ్య కమిటీ అయితే ఆ వెంకయ్య కమిటీ అది చూసి చూసి ఏమండి 1,00,000 రూపాయలు చేద్దాం అన్నాడు. లక్ష 1,50,000 నాకు గుర్తులేదు, లక్ష భలే పని కోటయ్య కమిటీ, వెంకయ్య గారు కోటయ్య, కోటయ్యో వెంకయ్యో ఎగ్గొట్టే కమిటీ. లక్ష ఏంటయ్యా వెంకయ్య కోటయ్య, 2 లక్షలు ఇద్దాం అన్నాడు. ఊరి నీ దుంప మొత్తం రద్దు చేస్తానన్నాడు, లక్ష 2 లక్షలు బేరం ఆడుతున్నావు ఏంటయ్యా అన్నారు. ముందు ఉండండి ఉండండి, ముందు 2 లక్షలు తీసుకోండి అన్నాడు. పాపం బంగారం వస్తాను ఓట్లు వేసిన వాళ్ళు, మొత్తం రుణం మాఫీ అయిపోద్దని బ్యాంకుల్లో కట్టనోళ్ళు, సచివుడి పెళ్లికి వచ్చినంతే ఓటేసాం కదా, ఎక్కాడు కదా, మనం ఏం చేస్తాం, ఇంకా ఆ 2 లక్షలు తగలేమన్నారు. అవి కూడా ఇచ్చాడా? ఇవ్వలా. స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అన్నాడు.
వాయిదాల పద్ధతి అన్నాడు. ఏమి కూడా కొద్ది గొప్ప వేసి సర్దేశాడు. సర్దేసి ఎలక్షన్ ముందు అడిగారు మీడియా వాళ్ళు, ఏమండి మళ్ళీ ఎలక్షన్కి వెళ్తున్నారు కదా, రుణమాఫీ మొత్తం రద్దు చేస్తున్నారు కదా అంటే, ఎక్కడన్నావా, ఎక్కడన్నా ఊరిని ఆశ, మేము ఎక్కడల్లా ఏదో ఇచ్చేసి ఇచ్చేసామని బొకాయించి పారేశాడు. నేను మనవి చేస్తున్నా, ఆలోచించమని మనవి చేస్తున్నా. ఇచ్చిన మాటను నిలబెట్టుకునే స్వభావం లేని వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. ఇచ్చిన మాటను ప్రాణం పోయినా నిలబెట్టుకునేవాడు రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి అని మనం చేస్తున్నా. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, సంక్షేమ పథకాలు అమలు చేశాం. అమ్మఒడి, రైతు భరోసా, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, ఆటో డ్రైవర్లకు ఆటోల డబ్బులు, డ్వాక్రా మహిళల రుణమాఫీ, ఎన్ని అమలు చేశాం ఈ రాష్ట్రంలో. వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు, డయాలసిస్ చేసుకునే వాళ్ళ పెన్షన్లు నేను మనవి చేస్తున్నా. ఒకసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో, ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలో కరోనా వచ్చింది. మూతికి గుడ్డ కట్టుకొని ఇంట్లో పడుకోవాల్సి వచ్చింది. పక్కొడితే మాట్లాడంటే భయం వేసింది. కొన్ని దేశాలు షట్ డౌన్ అయిపోయాయి, డబ్బులు లేక దేశాలు అల్లకల్లోలం అయిపోయాయి. అమెరికా లాంటి దేశం కూడా ఆర్థికంగా దెబ్బతింది. అమ్మా, అలాంటి సమయంలో కూడా అప్పు చేశాడు, సొప్పు చేశాడు, కష్టపడ్డాడు, బాధపడ్డాడు. నీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కకోకుండా ఆపలేదు. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినటువంటి వీరుడు జగన్మోహన్ రెడ్డి అని మనం చేస్తున్నా. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాటను నిలబెట్టుకునే కార్యక్రమం 3000 చేస్తా ఉన్నాడు. ఇప్పుడు 3000 చేసి మీ దగ్గరికి రాబోతున్నాం. మేము మళ్ళీ ఆశీర్వదించమని రాబోతున్నాం. మేము ఇచ్చినటువంటి వాగ్దానాలు తుంగలో తొక్కి రావడంలా, ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకొని శిరస్సు వంచి ఆశీర్వదించమని అడుగుతున్నాం. మాకు కాక ఇంకెవరికి ఓటేస్తారు ఈ రాష్ట్రంలో ప్రజలని మనం చేస్తున్నాం. ఆహా.